రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం కేంద్రంలో మేడేను పురస్కరించుకుని AITUC కార్మికుల జెండాను ఆవిష్కరణ. కార్మికులందరూ ఐక్యంగా ఉండి హక్కుల కోసం పోరాటం చేయాలి. ప్రపంచ కార్మికులారా ఏకం కండి, పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప. AITUC రాష్ట్ర సమితి సభ్యులు కె రామస్వామి ఈ రోజు చేవెళ్ల మున్సిపాలిటీ కేంద్రంలో నూట ముప్పై తొమ్మిదవ మేడేను పురస్కరించుకొని AITUC జిల్లా కార్యదర్శి వడ్ల సత్యనారాయణ అధ్యక్షతన AITUC జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా AITUC రాష్ట్ర సమితి సభ్యులు జిల్లా అధ్యక్షులు కె రామస్వామి హాజరై AITUC జెండాను ఎగురవేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎనిమిది గంటల పని దినాలను సాధించుకున్న రోజే మేడే అని అన్నారు. మేడే ఆవిర్భవించి నూట ముప్పై తొమ్మిది సంవత్సరాలు అవుతుందని, ఎనిమిది గంటల పని దినాల కోసం కార్మిక వర్గం యాజమాన్యాలతో వీరోచితంగా పోరాడి సాధించుకున్న రోజు అని అంతర్జాతీయ కార్మిక దినోత్సవం అని తెలిపారు.
మన ముఖ్య అతిథి సిపిఐ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు, ఏటీసీ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు, జిల్లా అధ్యక్షులు కె రామస్వామి గారిని సభను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, AITUC AITUC ఎంతైనా ఉంది. అందుకే కార్మికులు ఆలోచించాలి ఇప్పటికైనా. ఈ రోజు మనం ఎక్కడ ఉన్నాం, మనం సాధించుకున్న చట్టాలు ఎక్కడ పోతున్నాయి, ఉపాధి ఎక్కడ పోతుంది, ఈఎస్ఐ లేకుండా, పిఎఫ్ లేకుండా, మరి ఉద్యోగ భద్రత లేకుండా, గ్రాడ్యుయేట్ లేకుండా ఈ రోజు యాజమాన్యం అంతా కూడా కార్మిక వర్గాన్ని పని చేసుకుంటూ అతని యొక్క శ్రమను మరి దోచుకుంటూ ఈ రోజు వాళ్ళంతా కూడా పబ్బం గడుపుతా ఉన్నారు. వాళ్ళకే ఈ ప్రభుత్వాలు కూడా ఒత్తాసు పలుకుతా ఉన్నాయి. అందుకే మనందరం కూడా కళ్ళు తెరవాల్సిన అవసరం ఉంది. అందుకే మనమంతా కూడా ఒకదాటి పైకి రావాల్సిన అవసరం ఉంది. మనకు సంబంధించినటువంటి హక్కులు ఏవైతున్నాయో ఆ హక్కుల కోసం మనం ఎన్నోసార్లు పోరాటం చేయవలసిన ఉంది, అవసరం ఉంది. అదేవిధంగా ఈ రోజు దేశంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలన్నీ కూడా కలిసి ఈ రోజు నరేంద్ర మోడీ అవలంబిస్తున్న ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలకు ఈ రోజు వచ్చే నెల అంటే ఈ నెల ఇరవై ఇరవైవ తారీఖు నాడు దేశవ్యాప్త సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. అన్ని ప్రజా సంఘాల కార్మికులు కావచ్చు, రైతు సంఘం కావచ్చు, బీకేఎంఈ కావచ్చు, AITUC కావచ్చు, ఇంకా కేంద్ర కార్మిక సంఘాలు ఎన్ని ఉన్నా అవన్నీ కూడా ఒకదాటి పైకి బ్యాంకు వాళ్ళు కావచ్చు, బ్యాంకు వాళ్ళు వచ్చారు, ఎల్ఐసి వాళ్ళు వచ్చారు, రైల్వే వాళ్ళు వచ్చారు, బొగ్గు గని వాళ్ళు వచ్చారు. అందరూ కూడా ఈ రోజు నరేంద్ర మోడీ తీసుకొచ్చినటువంటి చట్టాలకు వ్యతిరేకంగా ఈ నెల ఇరవై తారీఖు తారీఖు నాడు ఈ రోజు దేశవ్యాప్త సమ్మె ఉంది. ఆ సమ్మెను అందరం కూడా మనందరం కూడా రైతులు, కార్మికులు, కర్షకులందరూ కూడా ఈ రోజు ఆ సమ్మెను విజయవంతం చేయాల్సిన విజయవంతం చేయాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. అన్ని కూడా చేయాలని తెలియజేసుకుంటూ.
అదేవిధంగా సీనియర్ నాయకుడు మరి డాక్టర్ సాబ్ గారు, చెరువు డాక్టర్ సాబ్ గారు, అదేవిధంగా ఏఐటిసి చేవెళ్ల నియోజకవర్గం ఇన్ఛార్జి మన శివ డి శివయ్య గారికి, అదేవిధంగా మన ఏఐటిసి మండల అధ్యక్షుడు శివ గారికి, అదేవిధంగా మన మహిళా సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ మంజుల గారికి, అదేవిధంగా మరి ఆశా వర్కర్ వర్కర్స్ మీనాక్షి గారికి, లలిత గారికి, మరి ఇక్కడ విశేషిన అనేస్ క్లాస్ కార్మికులందరికీ, మరి బేసీలకు, అదేవిధంగా ఏఐటి జిల్లా కార్యదర్శి సభ్యుడు మరి రామచంద్ర గారికి, అదేవిధంగా మండల నాయకుడు శ్రీనివాస్ గారికి, అదేవిధంగా మరి ఇక్కడ విశేషిన నాయకులకు, మరి మైనారిటీ నాయకుడు సి.